Welcome to V V D News. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయి రంగశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్స్ కు స్వాగతం. నెల్లూరు ఎన్టీఆర్ హైవేపై బీభత్సం సృష్టించిన లారీ. కార్తీక మాసంలో మూడవ సోమవారం సందర్భంగా మహానంది క్షేత్రంలో నదీ జలహారతి. తిరుపతి కపిలేశ్వర స్వామి ఆలయ పుష్కరిణి వద్ద అయ్యప్ప స్వాముల ఆందోళన. ఢిల్లీ పేలుడు ఘటనతో తిరుమలలో హై అలర్ట్. మైనార్టీ శాఖ ఆధ్వర్యంలో నంద్యాలలో మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి వేడుకలు. మరో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అగ్ని ప్రమాదం. అప్రమత్తతో నలభై మూడు మందికి తప్పిన పెను ప్రమాదం. అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో పెరిగిన చలి తీవ్రత. రాజానగరంలో రెడ్ అలర్ట్. మధురపూడి విమానాశ్రయం వద్ద ప్రత్యేక నిఘా. నంద్యాల ప్రైమ్ హాస్పిటల్లో రిహాబిలిటేషన్ కేంద్రం ప్రారంభం. ఇక డీటెయిల్స్ చూస్తే, నెల్లూరు ఎన్టీఆర్ హైవేపై బీభత్సం సృష్టించిన లారీ వేగాన్ని అదుపు చేసుకోలేక దూసుకొచ్చిన కంటైనర్ లారీ బైక్లను, స్కూటీలను ఢీకొట్టి వ్యాపారుల మీదకు దూసుకెళ్లింది. ఈ దుర్ఘటనలో ముగ్గురు మృతి చెందగా మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. వ్రతాల మాసం కార్తీక మాసంలో మూడవ సోమవారం సందర్భంగా ఈ రోజు మహానంది క్షేత్రంలోని ప్రత్యక్ష గంగా తీర్థంలో గంగాదేవికి షోడశోపచార పూజ చేసి సారె సమర్పించిన అనంతరం ప్రత్యేక హారతులు, నదీ జల హారతి కార్యక్రమం శాస్త్రబద్ధంగా ఆలయ కార్యనిర్వహణాధికారి ఎన్ శ్రీనివాసరెడ్డి గారు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబడమైనది.
శ్రోత్రజుహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్ఠాయై స్వాహేతి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
పుష్కరిణి వద్ద అయ్యప్ప స్వాములు ఆందోళన. తిరుపతి కపిలేశ్వర స్వామి ఆలయం పుష్కరిణిలో స్నానం చేసేందుకు భక్తుల్ని అనుమతించని టీటీడీ. టీటీడీ వైఖరికి వ్యతిరేకంగా నిరసన తెలిపిన అయ్యప్ప భక్తులు. కార్తీక మాసం ప్రారంభం నుంచి కోనేరులో స్నానాలకు, దీపారాధనకు అనుమతించని విజిలెన్స్ అధికారులు. ఢిల్లీ పేలుడు ఘటనతో తిరుమలలో హై అలర్ట్. తిరుమలకు వస్తున్న కారు, బస్సు, ఇతర వాహనాలను ఆపి పూర్తిగా తనిఖీలు చేస్తున్న పోలీసులు.
ఏం లేదు సార్, ఇది సార్, అది బాగున్నది ఇది ఆర్ ఉంది సార్, అది ఇది కట్ అవుతుంది, అది ఆర్ ఉంది సార్. Why నాది లేదు, ఏం లేదు, కొండలే. లేదు సార్.
స్వాతంత్ర్య సమర యోధుడు, భారత తొలి విద్యామంత్రి భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ సేవలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని జాయింట్ కలెక్టర్ కొల్లాబత్తుల కార్తిక్ అన్నారు. ఆయన జయంతి సందర్భంగా మంగళవారం నంద్యాల పట్టణంలోని మున్సిపల్ ఇండోర్ స్టేడియంలో మైనార్టీ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా కార్యక్రమం నిర్వహించారు.
జ్యోతి ప్రజ్వలన జరుగు జరుగుతుంది. మీరందరూ చూడవచ్చు.
అన్నా, కొద్దిగా వెనక్కిరా, వెనక్కిరా కొద్దిగా.
So today, on behalf of Andhra Pradesh State Minorities Welfare Department and District Administration, I thank everyone who has taken part in these celebrations of Minority Welfare Day on the birthday Jayanti of Bharat Ratna Maulana Abul Kalam Azad. So నా ముందు మాట్లాడిన స్పీకర్స్ అందరూ కూడా చాలా వరకు ఆ మహానుభావుడి కాంట్రిబ్యూషన్స్, అచీవ్మెంట్స్ గురించి చాలా చక్కగా కవర్ చేశారు. అయితే క్లుప్తంగా మీ అందరితో కూడా ఒక్క పాయింట్, ఒక్క అంశం మీద అయితే మనందరం కూడా తప్పనిసరిగా డిస్కస్ చేసుకోవాలి, అది education. So education and will power తోడైతే ఎలాంటి రెవల్యూషన్ తీసుకురావచ్చు మనము అనడానికి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు డెఫినెట్లీ ఒక ప్రతీక.
మరో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అగ్ని ప్రమాదం. అప్రమత్తతో నలభై మూడు మందికి తప్పిన పెను ప్రమాదం. నల్గొండ జిల్లా చిట్యాల మండలం పిట్టంపల్లి వద్ద హైవే సిక్స్టీ ఫైవ్ పై మంటల్లో కాలిపోయిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు. మంటలు రావడం గమనించి అప్రమత్తమై కిందకి దూకేసిన ప్రయాణికులు. తప్పిన భారీ ప్రాణ నష్టం. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తుండగా విహారీ ట్రావెల్స్ బస్సులో ఘటన.
ముంగట ఇంజన్లో అంటుకున్న నిప్పుల కారణంగా చాలా మంది దిగేసిరి బస్సు.
భయ్యా, రెండు నిమిషాలు చేశారు పోలీసు ఎవరన్నా నేను పోలీస్ చేస్తాను, మీరు రమ్మని అడ్రస్ కరెక్ట్ సార్. హలో.
అందరూ వచ్చేసారు కదన్నా, దూరం జరగండి. ఇప్పుడు ట్యాంక్ ఫుల్ ఉంది, పెట్రోల్ ట్యాంక్ ఫుల్ ఉంది. పోతే పోయిందిలే అమ్మ, పానాలన్న దక్కినాయి.
ఎవరు చెప్పలే, ఎవరు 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 అరుస్తున్నాను అంతే.
దిగేసి డ్రైవర్ ఎవరు కనిపించలేదు, వెళ్ళిపోయారమ్మా. ముందు ఇంజన్కి నిప్పట్టుకోగానే వెళ్ళిపోయింది ఇక్కడ నుంచి.
చిన్న ఉన్నాయి అన్న దాంట్లో, చిన్న ఉన్నప్పుడే మా ఫైర్ కిట్ తీసుకురాపో అని చెప్పి ఫోన్ చెప్పారు. అప్పుడు
బండిలో సేఫ్టీ కిట్లు అట్లాంటివి ఏం లేవన్నా లోపల. చిన్న ఇంజన్కి నిప్పు అంటుకుంటే డ్రైవర్ ఇద్దరు ఎగిరిపోయారు అక్కడ నుంచి, డ్రైవర్ క్లీనరు. నార్కెట్పల్లి దాటినావు అన్న? నార్కెట్పల్లి కూడా లేదు, చౌటుప్పల్ టో టోల్ గేట్ దాటినావు అంతే.
చౌటుప్పల్ తోట
ఫుల్ ట్యాంక్ చేసినాడు బండి.
అది ఇందాక కొంచెం ఉండే, మా వాడు ఫైర్ కిట్ తెచ్చేంత వరకు
ఎట్లా లోపల ఎవరున్నారో అది తెలీదు.
ఏ లోపల దిగేసాను మొత్తం.
అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో పెరిగిన చలి తీవ్రత, క్రమంగా తగ్గుతున్న ఉష్ణోగ్రతలు. మినుమలూరు పదకొండు, అరకు పాడేరు పదమూడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు. దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన కారు పేలుడు ఘటన నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా పోలీసులు అప్రమత్తమయ్యారు. జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ అసాంఘిక సంఘటనలు జరగకుండా నివారించేందుకు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు భద్రతను కట్టుదిట్టం చేశారు. ఇందులో భాగంగా రాజానగరం నియోజకవర్గంలో రెడ్ అలర్ట్ ప్రకటించి భారీ తనిఖీలు నిర్వహిస్తున్నారు.
నంద్యాలలో సలీం నగర్ ప్రాంతంలో సెయింట్ జోసెఫ్ స్కూల్ సమీపంలో ఉన్న ప్రైమ్ హాస్పిటల్లో ప్రముఖ అత్యవసర చికిత్స నిపుణులు డాక్టర్ డిఎన్ రాజారెడ్డి, ప్రముఖ న్యూరాలజీ నిపుణురాలు డాక్టర్ భారతిరెడ్డి ఏర్పాటు చేసిన పూర్తి స్థాయి రిహాబిలిటేషన్ సెంటర్ తర్వాత పునరావాస కేంద్రం మంగళవారం ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, నంద్యాల ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు ప్రారంభించారు.
నేను doctor Bharathi, consultant neurologist, Prime Hospital, Nandyal. ఈ ప్రైమ్ హాస్పిటల్లో ఈ రీహాబిలిటేషన్ సెంటర్ మెయిన్ గా ఎందుకు పెట్టామనంటే డిజేబిలిటీ అండ్ డిపెండెన్సీ తగ్గించటానికి. ఇది ఒక ట్రాన్సిషనల్ కేర్ ప్రొవైడ్ చేస్తుంది. అంటే హాస్పిటల్లో ఐసీయూలో ఉన్న పేషెంట్స్ ట్రెకియాస్టమీ కేర్ అవసరం ఉంటది ఉదాహరణకి. అలా అని వాళ్ళు ఎక్కువ రోజులు ఐసీయూలలో కూడా ఉండలేరు. అలా అని ఇంటికి వచ్చి మేనేజ్ చేసుకునే పరిస్థితి కూడా ఉండదు. సో ఇది ఒక మధ్యస్థం కేర్ ప్రొవైడ్ చేస్తారు. దాన్నే ట్రాన్సిషనల్ కేర్ అంటాం అన్నమాట. ఇక్కడ మన దాంట్లో in patient and out patient కూడా మనం ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాము. సో నంద్యాల ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోగలరని మనవి.
రాయలసీమలో మొట్టమొదటిసారిగా సార్ చెప్పినట్టు పునర్జీవన వృద్ధాప్య కేంద్రము సంరక్షణ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రైమ్ రీహాబిలిటేషన్ సెంటర్లో పోస్ట్ క్రేనియాటమీ అంటే మెదడుకు శస్త్రచికిత్స అనంతరము ఇంటి దగ్గర కేర్ తీసుకున్న వాళ్ళకి ట్రకియాస్టమీ అవన్నీ ఉంటాయి, కష్టం అవుతుంది కాబట్టి మెదడుకు శస్త్రచికిత్స అనంతర సంరక్షణ మరియు అంటే మో- మోకాలు శస్త్రచికిత్సలు కానీ, తుంటి ఎముక శస్త్రచికిత్స అనంతరము ఫిజియోథెరపీ మరియు కార్డియాక్ అంటే కార్డియాక్ బైపాస్ తర్వాత exercise programs, comprehensive rehabilitation programs ద్వారా పేషెంట్ యొక్క సర్వైవల్ కాలం అంటే ఫర్దర్ గా మళ్ళా హార్ట్ అటాక్స్ రాకుండా వాటి యొక్క దాన్ని నిరోధించడానికి చేయు చికిత్సలు కానీ ఇవన్నీ మా నంద్యాలలో అందుబాటులో కలవు. కాబట్టి నంద్యాల పుర ప్రజలు మరియు నంద్యాల జిల్లా ప్రజలందరూ ఈ స- ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి. Thank you.
నంద్యాలలో డేనియల్పురం గేట్ దగ్గర సెయింట్ జోసెఫ్ స్కూల్ కి సమీపంలో డాక్టర్ నాగరాజారెడ్డి చాలా సుదీర్ఘ కాలం నుండి అనస్థీషియా వైద్యులుగా, అదేవిధంగా ఐసీయూ వైద్యులుగా కేవీఆర్ హాస్పిటల్ వైద్య సేవలు అందించినటువంటి సీనియర్ వైద్యులు. అదేవిధంగా డాక్టర్ భారతీ రెడ్డి న్యూరాలజిస్టు, న్యూరాలజీ శిక్షణ పొందిన తర్వాత చాలా సంవత్సరాలు సంజీవనగర్ గేట్ సమీపంలో సేవలు అందించిన తర్వాత ఇటీవల ఈ ప్రైమ్ హాస్పిటల్లో ఈ neuro surgery neuro neurology department ని ఏర్పాటు చేసి ప్రారంభించడం జరిగింది. అందులో ఈ రోజు ప్రత్యేకంగా రిహాబిలిటేషన్ సెంటర్ ని నంద్యాలలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేశారు. ఏదైనా సర్జరీల తర్వాత, చికిత్సల తర్వాత పూర్తి స్థాయిలో రోగులు కోలుకోవడానికి ఈ రిహాబిలిటేషన్ థెరపీ అనేది చాలా అవసరం.
చూసారు కదా, ఇవి వాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.